చేస్తుంది కొత్త ఆకు.
కొత్త ఆకేస్తుందా? అంటే చెట్టు
మనం నాటిన తర్వాత కొత్త ఆకు అనమాట.
బ్రతికినట్టు. ఏ ఆకు?
ఇదిగో.
ఓ, ఈ చిన్నదా?
అదే మారాకు ఇప్పుడే స్టార్ట్ అయింది.
ఆహా, స్టార్ట్ అయింది. అంటే మొక్క బ్రతికినట్టే. ఎన్ని నెలలదండి మనం తెచ్చింది? 10 నెలల?
6 నెలలు.
6 నెలల చెట్టు. ఇక్కడ నాటి 2 నెలలు అయింది కదా.
2 నెలలు అయింది.
ఇదిగో ఇంత చిన్న మొక్కకి ఆకు వస్తుంది.
వస్తుంది.
ఇదిగో ఇదిగో, ముట్టుకోకూడదేమో.
రాబట్టే 3 ఆకులు అక్కడ ఉన్నాయి, మరి 4 ఆకు రావద్దా? 4 ఆకు రావద్దా ఏంటి?
అదే అసలు ఎంత చిన్నదో బ్రతికింది.
నీడ ఉండబట్టి ఇక్కడ ఈ మొక్కలు మొలవట్లే. ఇగో ఈ మొక్కలు కంపు రోడ్డు అంటారు. ఎక్కడైతే వెలుగు వస్తుందో నీకు అక్కడ ఉంటుంది. ఇగో కంపు రోడ్డు అక్కడ మొలుస్తుంది.
ఆహా,
ఈ పైపులు ఎంబడి క్లీన్ చేసుకెళ్తున్నారంట.
కలుపు కలుపు మొక్కలు అంతే కదా, మనం కలుపు అంటాం.
కలుపు దీన్ని కంపు రోడ్డు అంటారు. కంపు
మట్టి వేద్దామా?
అవసరం లేదు, ఉంది నువ్వు నేను చెప్తాను.
వాలిపోయింది కదా
అక్కర్లే, నేను తొక్కుతా దాన్ని. సరిపోద్ది, చాలు, సరిపోద్ది, ఇంకేం అవసరంలా.
చాలా.
మళ్ళీ మళ్ళీ నొక్కామంటే మళ్ళీ వాలిపోద్ది.
అటు మట్టి వేయాలి ఎక్కువ.
తొక్కాలి, ఇటు ఇటు వాల్చి తొక్కాలి.
ఈ మొక్క పీకేద్దామా? వస్తుందా?
వచ్చేస్తుంది పీకు.